ఫ్రెండ్స్, సీఎం జగన్కి భారీ మోసం, ఆధారాలతో బట్టబయలు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఓటమిని అంగీకరిస్తూ మీడియా ముందుకు వచ్చినప్పుడే వైఎస్ జగన్ నేను మోసపోయాను అన్నట్లుగా బిల్డప్ ఇచ్చారు. ఆ ఆప్యాయతలు ఏమైపోయాయో అంటూ జనం మీద అక్కసు వెళ్ళగక్కారు వైఎస్ జగన్. అప్పట్లో వైఎస్ జగన్ అలా ఎందుకు అన్నారో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. వైసీపీ అభిమానులైన నెటిజన్లు నా హీరో ఓడిపోలేదు, మోసపోయాడంటూ చిత్ర విచిత్రమైన క్యాంపెయిన్కి తెరలేపారు. సరే, వైఎస్ జగన్ మోసపోయారు అనుకుందాం, కానీ మోసం చేసింది ఎవరు? సంక్షేమ పథకాలు అందుకుని ఓటేయని ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారని అనుకోవాలి కదా. వైసీపీ అభిమానుల దృష్టిలో ఇదే నిజం. నిజానికి సంక్షేమ పథకాలు ఏ రాజకీయ పార్టీని గెలిపించవు. చరిత్రని ఒక్కసారి చదివితే కేవలం సంక్షేమ పథకాల్ని నమ్ముకుని తిరిగి అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదీ లేదన్నది స్పష్టమవుతుంది. బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి నగదు వెళ్లేలా చేశామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవచ్చు కదా. అది మా సొమ్ము అనే సోయ ప్రజల్లో ఉంది. ప్రజాధనం అంటే ప్రజలకు చెందాల్సిన ధనమే. దానికి అధికారంలో ఉన్నోళ్ళు సొంత పేర్లు పెట్టుకుంటుంటే మంటెక్కిపోతుంది జనాలకి. అయితే ఆ మంటని భయపెట్టాల్సిన టైంలో భయపెడతారు, అది ఓట్ల రూపంలో. ఆ విషయం రాజకీయ పార్టీలు నడిపేవారు ఎక్కడైనా గమనిస్తే మంచిది. చూశారుగా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.